హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Raji నేర్చుకొని వస్తుంది కదా అండి మిషన్ కుట్టడానికి. నిల్లండి, మిషన్ అంటే ఏం తెలియదు, శుభ్రంగా కుడుతుందండి. ఈరోజు ఫ్రాక్ కుట్టిందండి. తనే నమ్మలేకపోతుంది నేనేనా కుట్టినానని, అంత బాగా కుట్టిందండి. చూపించు రాజీ, బాగా కుట్టిందండి. అట్లే మైండ్లోకి వేసేసుకుంటా ఉందండి. అంటే ఎట్లా చెప్పాలి, స్కూల్లో హోంవర్క్ ఇస్తే ఎట్లా మైండ్లో పెట్టుకుంటారో అంత మంచిగా మైండ్లో పెట్టుకుంటాందండి. నీట్గా కుడుతుందండి, పర్లేదు. కొన్ని కొన్ని తప్పులు చేస్తుందండి, నాకు తెలియకుండా కవర్ చేసేస్తుంది. అది నేను చెక్ చేసినప్పుడు నాకు దొరికిపోతుందండి. అదొకటి మైనస్ చేయాలి రాజీ.
చేస్తాను.
బాగా కుట్టిందండి. మొన్న లంగా బ్లౌజ్ కుట్టింది, ఈరోజు లాంగ్ ఫ్రాక్ కుట్టిందండి. నెక్స్ట్ గాగ్రా చెప్తాను రాజీ.
వెయిటింగ్.
నేర్చుకోవాలండి, మనలో కూడా ఏదో ఒకటి టాలెంట్ ఉంటుందండి, అది బయటికి తీయండి. ఎందుకంటే సిచ్యువేషన్ బాగాలేనప్పుడు ఇది ఎంత యూజ్ అవుతుందో ప్రజెంట్ అది నాకే యూజ్ అవుతుందండి. ఇప్పుడు మా ఇంట్లో ఉన్న సిచ్యువేషన్కి ఈ మిషన్ నాకు ఎంత యూజ్ అవుతుందంటే అండి, ఒకరి దగ్గర మనం చేజాపాల్సిన అవసరం లేదు, ఒకరిని అడుక్కోవాల్సిన పని లేదు. మన లైఫ్ను మనం లీడ్ చేయాలంటే మనకొచ్చిన పని మనం ఏదో ఒకటి నేర్చుకోవాలండి. ఎడ్యుకేషన్ అనే కాదండి, మా కొందరికి బ్యూటీషియన్ ఇంట్రెస్ట్ ఉంటుంది, కొందరికి మగ్గం వర్క్ ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ ఈ పని చేస్తాను అనే వాళ్ళని ఎంకరేజ్ చేయాలండి. ఏ ఎందుకులే వద్దు, ఆడపిల్లే కదా పెళ్లి చేసి పంపించేద్దారి, ఒకరిపైన ఆధారపడకూడదండి. మన పనులు మనం చేసుకోవాలి, మన మన తిండి మనం తినాలండి. ఎప్పుడు ఎట్లుంటుందో సిచ్యువేషన్ తెలియదండి. ఈ అమ్మాయి మిషన్ కుట్టుకున్నాక పెళ్లి చేసుకుంటుందండి. పట్టుదల ఎక్కువ అండి, ఖచ్చితంగా నేర్చుకుంటూ ఇస్తుంది. ఎంత బాగా కుట్టిందంటే నేనే షాక్ అండి. నీట్గా కుడుతుందండి. ఇంకా ఒకరు వస్తున్నారండి, ఆమె తొందరగా వెళ్ళిపోయింది. ఆమె ఈరోజు లెహంగా కుట్టింది, ఆమె కూడా బాగా కుట్టింది. రేపు చూపిస్తానండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం కామెంట్ కూడా చేయండి ఈ అమ్మాయి ఎట్లా కుడుతుందో.
సబ్స్క్రైబ్ చేయండి.
ఇంతటితో ఈ వీడియోని ఆపేస్తున్నానండి. అందరికీ బాయ్.